Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది.
peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్లోని medipalli మండలంలో గల వెంకటరమణ హిల్స్ కాలనీలో అధ్యక్షులు Chilumala Jagadeeswar Reddy, general secretary KV Goud, Battula Prabhakar మరియు కాలనీ వాసుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసుకున్న వినాయకుని మండపంలో గణనాథునికి 5వ రోజు భక్తి శ్రద్ధలతో వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారికి పూజలు నిర్వహించారు.
రోజున పూజా కార్యక్రమం మరి కాసేపట్లో తీర్థ ప్రసాద వితరణతో పూర్తవుతుంది. కావున యావన్ మంది భక్తవరేణ్యులు, కాలనీ వాస్తవ్యులు అందరూ, పరిసర భక్త బాంధవ్యులు అందరూ కూడా ఈ స్వామివారి లీలా కళ్యాణ మండపం దగ్గరికి వేంచేసి స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు గైకొని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మహా అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించి విఘ్న వినాయకుడి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనసారా ప్రార్థన చేస్తూ ఒక్కసారి అందరూ గట్టిగా బోల్ గణేష్ మహారాజ్ కి సరిపోలేదు, బోల్ గణేష్ మహారాజ్ కి.
మండపాన్ని అంటే వెంకటరమణ హిల్స్ కాలనీ అసోసియేషన్ కి ఒక తరతరాలుగా నిలిచిపోయేటువంటి ఒక మండపాన్ని నిర్మించుకున్నాం. అట్టి మండపంలో ఈరోజు గణనాథుణ్ణి మనము ఉంచుకొని పూజలు నిర్వహించుకోవడం అనేది మనం కాలనీ వాసులం చాలా ఎంతో గొప్పగా చెప్పుకునేటువంటి విషయం ఇది. సో కాలనీ వాసులందరి తరపున ప్రత్యేక
అనంతరం జనరల్ సెక్రటరీ కేవీ గౌడ్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, పిల్లలు, పెద్దలు, మహిళలు, భక్తులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ ప్రసాదం ఎలాంటి విశిష్టంగా మహోత్సవంగా జరుగుతున్నాయి. ఇటు కార్యక్రమాన్ని విజయవంతంగా మనం కొనసాగించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరూ
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ amar singh, మాజీ కార్పొరేటర్లు, సాయిప్రియ కాలనీ ప్రెసిడెంట్లు హాజరయ్యారు. అనంతరం వీరికి శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు.
ధన్యవాదాలు. ఈ సంవత్సరం ముఖ్యంగా ప్రధానంగా మన వినాయక మండపాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది.
కార్పొరేటర్ మహేష్ గారికి చిన్న సత్కారం, అదేవిధంగా సాయిప్రియ కాలనీ నుంచి వచ్చినటువంటి దేవేందర్ రెడ్డి గారికి కూడా సత్కారం చేస్తున్నాం. అదేవిధంగా యూత్ లీడర్ సాయిరాం రెడ్డికి సన్మానం చేయాల్సిందిగా నరేందర్ రెడ్డిని కోరుతున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ ఇచ్చేసినందుకు thank you very much.
Thanks for watching. Please like, share, subscribe.